వైఎస్ఆర్సీపీలో నెక్స్ట్ అరెస్ట్ కాబోయేది ఎవరు? ఈ ప్రశ్న మరొక 3.5 ఏళ్ల పాటు లాస్ట్ మినిట్ వరకు అలాగా కొనసాగుతూనే ఉంటదేమో. ఎందుకంటే ఏదో ఒక రోజు ఎవరో ఒకరు అరెస్ట్ అవుతున్నారు. అది రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు ఉన్నాయా లేదా, లేదంటే సిచ్యువేషన్ అలా డిమాండ్ చేస్తుందా? కానీ వైసీపీ నాయకులను భయపెట్టే క్రమం, అలాగే వైసీపీ సోషల్ మీడియాలకు సంబంధించి ఉన్న నాయకులు కానివ్వండి, ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు. అది కూడా ప్రకాశం జిల్లా పోలీసులు హైదరాబాద్ వెళ్ళి కూకట్పల్లి వెళ్ళి అక్కడ అరెస్ట్ చేశారు అనేది. అది పరకామణి కేసు వ్యవహారం ఏదైతే ఉందో చోరీ కేసు, దానికి సంబంధించి ఆయన సతీష్ మృతి చెందిన నేపథ్యంలో దాని మీద ఈయన కొన్ని వ్యాఖ్యలు చేశారు అనేది కొన్ని సెక్షన్ల కింద అయితే అరెస్ట్ చేశారు. అంటే ఏ కేసులో దేని గురించి ఎవరు మాట్లాడినా ఇంకా అరెస్టులు తప్పవా అనే సంకేతమా? కారుమూరి వెంకటరెడ్డి అనేది వైఎస్ఆర్సీపీ నుంచి కాస్తంత యాక్టివ్గా ఉండే వ్యక్తి, చాలా విషయాలు ఆయన మాట్లాడుతూ ఉంటారు, పార్టీ తరపున తన వాణి వినిపిస్తూ ఉంటారు. అదే నేపథ్యంలో నోరు నొక్కేసే ప్రయత్నం కూడా వైసీపీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ లేదంటే కూటమి ప్రభుత్వం చేస్తుందని అనుకోవాలి. ఎలా చూడాలి ఈ అరెస్ట్ని? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఇక్కడ అరెస్టు అనేది మొన్నటి వరకు ఏదో లిక్కర్ కేసు వ్యవహారము, ఇంకో కేసు ఇంకో కేసు, ఎంపీలు ఎమ్మెల్యే ఇలా అనుకునేవాళ్ళం. అంతకుముందు సోషల్ మీడియా అరెస్టులు జరిగినాయి, ఆగినాయేమో అని అనుకున్నాం. ఎందుకంటే మన కోర్టు కూడా 2-3 సందర్భాల్లో చెప్పిన నేపథ్యంలో ఇంక ఉండవేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు ఎలా చూడాలి?
ప్రాక్టికల్ ఒకటి, ప్రభుత్వం ఏమనుకుంటుందంటే మేము ఏం చేసినా రైట్ అని జనం అనుకుంటారు అనుకుంటుంది. అందులో భాగంగా ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడినా అరెస్ట్ చేస్తాం అనేటటువంటిది. దానికి ఏదో ఒక అభియోగం. తర్వాత ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏదో వీళ్ళందరినీ ఉరేసేయాలి ఏదో చెయ్యాలని కాదు, కానీ మాట్లాడడానికి భయపడాలి.
అవును.
వైసీపీకి అనుకూలంగా మాట్లాడడానికి భయపడాలి, వైసీపీలో ఉండటానికి భయపడాలి. ఇది వాళ్ళ ఉద్దేశం.
అంటే ప్రతిపక్షంకి ఎక్కడ కనిపించకూడదేమో, మాట వినిపించకూడదు.
అది అంటే వినిపించకూడదు. పైగా ప్రభుత్వం చేస్తుంది రైట్ అని బాకాలు ఊదాల. అలా కాకపోతే సాక్షిని రోజు నోటీసులు ఇస్తూనే ఉంటారు, సాక్షిలో వాళ్ళ మీద కేసులు పెడతానే ఉంటారు.
అవును అవును
అట్లాగే ఇదివరకు ఏంటంటే ఒకటో రెండో ఇన్సిడెంట్ జరిగితేనే రెచ్చిపోయి భావ ప్రకటన స్వాతంత్ర హక్కు భంగం కలుగుతుంది, లేకపోతే అరాచకం చేస్తున్నారు, దుర్మార్గం చేస్తున్నారు, విధ్వంస పాలన అంటున్నారు. విధ్వంసం అంటే ఇది, విధ్వంస పాలన అంటే ఈ కాన్సెప్ట్.
అవును.
ఎవడూ మాట్లాడకూడదు, ఏమీ మాట్లాడకూడదు. ఒక సతీష్ అనే వ్యక్తి చనిపోయాడు. చనిపోగానే మరి తెలుగుదేశం అనుకూల పత్రికలోనే, ప్రభుత్వ అనుకూల పత్రికల్లో రాయడం ఏం రాసేశారు? వెనకాల గొడ్డలతో కొట్టారు, గొడ్డలతో చంపేసినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి.
గొడ్డలి.
మరి అది రాసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలిగా.
అవును.
అలాంటి తప్పుడు ప్రచారమే కదా అది. ఎవరు జడ్జిమెంట్ ఇచ్చారు అది?
ఇప్పుడు మొన్న మధ్యన jagan వెళ్ళినప్పుడు ఆ సింగయ్యది డొల్లుకుంటూ చంపేశాడని ఒక అరడజన్ స్టోరీలు రాశారు.
హ్మ్. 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 టైర్ అవును. అవును.
మరి వాళ్ళందరినీ ఏం చేయాలా?
హ్మ్.
బేసిక్గా అది ఫాల్ట్, ఇది ఫాల్సే, ఫాల్స్ వార్తే కదా అది.
హ్మ్. అవును. అవును. అంతే కదా! హ్మ్.
నువ్వు ఎలాగా ధృవీకరిస్తావు? ఇప్పుడు రైల్లో ఒక్క చుక్క రక్తపు బొట్టు ఉందా?
హ్మ్.
ఒక్క చుక్క రక్తపు బొట్టు కూడా లేకుండా గొడ్డలతో నరికారు అని వార్తలు రాసినటువంటి వాళ్ళని, లేకపోతే అది ప్రెస్ మీట్లు పెట్టినటువంటి వాళ్ళని,
ఇప్పుడు ఆ రక్తపు మరకలు ఏమైనాయి అని కూడా రాస్తున్నారు ఇప్పుడు మరి 2 రోజుల నుంచి. మీరు చూసారో లేదో సోషల్ మీడియాలో.
అదే అనేది. అది కూడా పెట్టారా?
వాళ్ళకి ఆ రక్తపు మరకలు ఏమైనాయి అని వచ్చినాయి. హ్మ్.
మళ్ళీ వెనకాల తుడవడానికి ఎవరన్నా ఇంకో 10 మంది మనుషులు వచ్చి తుడిచారని కూడా రాస్తారు మళ్ళీ.
ఏం మరి తెలీదు. ఆ! అందులోకి అది ఏసీ భోగి అంట. ఏసీ భోగిలో ఎక్కాడు ఈయన. మరి ఈయన దూకేశారో, గెంటేశారో, నిజంగా చేశారో, అక్కడ చూసినోళ్ళు ఏమైపోయారో అది కూడా ఒక ప్రశ్న అది.
కింద పడిపోయారు. ఇప్పుడు మనకి సాధారణంగా ఇదివరకు పత్రికల్లో ఒక చిన్న పొరపాటు అంటే పత్రికల్లో వార్తని రాజకీయ పార్టీలు ఒక టేక్ it అడ్వాంటేజ్గా తీసుకున్నాయి.
హ్మ్.
పత్రికా జర్నలిస్టు చాలా టెక్నికల్ పాయింట్స్ని బేస్ చేసుకుని కానీ రాసేవాళ్ళం కాదు క్రైమ్ వార్తలు రాసేటప్పుడు.
అవును.
నేనే కొన్ని వేల క్రైమ్ వార్తలు రాసి ఉంటాను. ఇప్పుడు ఒక రైల్లో నుంచి ఒక మనిషి ఎగిరి విపరీతంగా స్పీడ్గా దూకితే ఒక 10 అడుగులు 15 అడుగులు అవతల పడతాడు.
హ్మ్.
మనం మీరు లాంగ్ జంప్ చూస్తారు, హై జంప్ చూస్తారు, మామూలుగా పరిగెత్తుకుంటూ వస్తే కానీ మీరు దూకలేరు.
ఏది రన్నింగ్‌లోనా? హ్మ్. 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 అవును. హ్మ్.
అంతేగాని ఇలా నుంచుని ఒక్కసారి అంత దూరం ఎగిరి దూకలేరు, 250 అడుగులు దూకలేరు.
అసలు ఆ గాలికి అక్కడే పడిపోతాం ఇమ్మీడియేట్‌గా.
లేదా మిమ్మల్ని వెనక నుంచి ఒకడు తోస్తే 10 అడుగులు విపరీతమైన బలవంతుడు తోస్తే 15 అడుగులు పడతాడు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే గాలి మనకన్నా బలంగా ఉంటది. హ్మ్.
ఇంకోటి మీరు సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇప్పుడు బండి మీద వెళ్తున్నారు, మీరు గబక్కను ఊసారంటే అంత దూరం వెళ్ళి పడుతుంది, ఇటు వచ్చి కొడుతుంది, మీ మీదే పడుతుంది.
హ్మ్. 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 ఎందుకు ఎనకాల ఎవడైనా కూర్చుంటే అహా! ఎనక ఎవడైనా కూర్చుంటే ఆడి మీద కూడా పడతది.
అంతే, వెనకాల బండి పెడితే అట్లాగే ఉంటుంది.
అవును. అవును. అవును.
అట్లాగే ఒక మనిషిని అట్లా తోస్తే అది ఇంకొంచెం ఇటుకొస్తుంది, ఆ ఇంపాక్ట్ ట్రైన్ వైపుకే వస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇది సహజ సిద్ధం. దాంతోపాటు యాజ్ ఫర్ అంటే నేను ఇంతకుముందు ఈ రైల్వే యాక్సిడెంట్స్, రైలుకి సంబంధించినటువంటి మర్డర్లు ఇట్లాంటివి కవర్ చేసిన టైంలో అప్పుడు అంటే నేను ఎప్పుడూ కూడా ఫస్ట్ మనమేమి ఆకాశంలో చూడబడలేదు, లేదా మన జర్నలిజం ప్రొఫెషన్లో రాసి ఉంచం ఇదిగో ఇట్లాగా ఇట్లాగా అనేటటువంటిది క్రైమ్కి సంబంధించి మనం ఫీల్డ్లో తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు కృష్ణా నదికి ప్రకాశం బ్యారేజీకి నీళ్లు పద్దాక వస్తున్నాయి, ఇన్ని టీఎంసీలు సముద్రంలో పోసారంటున్నారు, అసలు ఏంది సార్ ఈ టీఎంసీ అనేది ఒక ఇరిగేషన్ అధికారి దగ్గరికి వెళ్ళి కూర్చుని అడిగా. పద్దాక ఇదిగో 300 టీఎంసీలు సముద్రంలో పోయినాయి, మామూలుగా మనకు కావాల్సిన 180 టీఎంసీలు, 500 పోయింది, 1000 పోయింది, అసలు ఏంటి సార్ ఈ టీఎంసీ, క్యూసెక్ అంటే ఏంటి సార్ అంటే ఆయన
హ్మ్. హ్మ్.
చీఫ్ ఇంజనీరు కూర్చోబెట్టి ఒక మాట అన్నాడు అనమాట. నేను నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక జర్నలిస్ట్ని ఇట్లా చూస్తున్నాను, మీకైనా మాకైనా ఇప్పుడు మా ప్రొఫెషన్లో ఈ తెలుస్తాయి క్యూసెక్కులు ఇవి, మాకు వేరే భాష తెలియకపోవచ్చు, మేము అడిగి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
జర్నలిస్టులు ఎవరు అడిగి తెలుసుకోరు, ఇన్ని క్యూసెక్కులు ఇట్లా అని రాసి పడేస్తుంటారు, అది వాళ్ళకి అర్థం కాదు, మాకు అర్థమవుతుంది నవ్వుకుంటాం మేము, మీరు తెలుసుకోవాలన్నందుకు నాకు సంతోషం అనిపించింది అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన ఆ క్యూసెక్ అంటే cubic second per metre, TMC అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో ఇన్ని క్యూసెక్కులు నీళ్లు అనేది లెక్క కాదండి, ఒక టీఎంసీకి ఇన్ని లీటర్లు అనుకోవచ్చు, లేకపోతే ఇంత అనుకోవచ్చు, ఇట్లాగా లెక్కలు వివరంగా చెప్పి అప్పటి నుంచి నేను ఇరిగేషన్ అంశాల మీద ఒక అవగాహన.
హ్మ్. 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 యాహ్! హ్మ్. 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 హ్మ్.
లేదా మనకి విశాఖపట్నంలో ఇది ఉంది వాతావరణ శాఖ, వాతావరణ శాఖలో ఇంత ఉష్ణోగ్రత ఇంత ఇదని చెప్తారు తప్పించి అసలు ఆ మేఘం ఎట్లాగా, అసలు ఎందుకు వస్తుంది, అల్పపీడనం అంటే ఏంటి, వాయుగుండం.
హ్మ్. హ్మ్.
అక్కడున్న అధిక అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారు ఉండేవాళ్ళు, ఆయన వాతావరణ విభాగానికి సంబంధించి ఆయన దగ్గర కూర్చుని అసలు ఎలాగ పుడుతుంది సార్ ఈ తుఫాన్ ఎట్ట వస్తుంది, వాయుగుండం ఏంటి, అల్పపీడనం డీటెయిల్డ్గా 2 గంటల పాటు కూర్చుని ఆయనతో తెలుసుకున్నా వైజాగ్ డ్యూటీ వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే నావీకి వెళ్ళినప్పుడు ఆ నావీ షిప్స్ ఎట్లా మూమెంట్ ఉంటుంది, ఆ పైన ఎందుకు అక్కడ వెళ్తే నాకు ఆ వాటర్ సాల్టీ వాటర్కి ఒక హెడేక్ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ వస్తుంది, అక్కడ మనల్ని నూనె పదార్థాలు ఇవి కూడా తినద్దంటారు, ఎందుకు ఏమిటి ఇది ఆ డాక్టర్లతో మాట్లాడంటే మనం ఈ జర్నలిజం ప్రొఫెషన్లో ఉన్నోడు అయినా ఎవడైనా సరే ప్రతి మనిషి కూడా జీవితం నిరంతరం ఒక విద్యార్థి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనం ఇవాళ నేర్చుకునేది కొత్తది నేర్చుకుంటాం, మనం అంతా తెలుసు అనుకుంటే అమాయకత్వం,
అవును. విషయ పరిజ్ఞానం పెంచుకోవాలి. హ్మ్. అవును. నిత్య విద్యార్థే ఎవరైనా. హ్మ్.
అది మర్చిపోతున్నాం మనం.
అవును.
ఊరికినే ఇప్పుడు రాజకీయ నాయకుడు అనేటటువంటి వాడు ఇవాళ పెద్దగా తయారైపోయింది ఏంటంటే వాడికాడు పెద్ద పుడింగ్ అయిపోతున్నాడు, వాడే జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నాడు, వాడే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
ఈ ఒకటి ఇట్లా అన్నాడు కాబట్టి మాకు దెబ్బ తగులుతుంది కాబట్టి మేము దానికి ఆల్టర్నేటివ్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేసేస్తాం, ఇదే స్టేట్మెంట్లు అవుతున్నాయి.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరగగానే దాంట్లో మర్డరు అని ఎట్లాగ చెప్పారు? వెరీ సింపుల్. నేనేమంటానంటే పరకామణి కేసులో 100 సాక్ష్యాలు ఏమక్కర్లేదు, సతీష్ కుమార్ సాక్ష్యం అక్కర్లేదు నన్ను అడిగితే.
హ్మ్.
అతన్ని కూడా అక్యూజ్డ్గా పెడుతున్నారు అక్కడ, అతను నిందితుడిగా చేస్తున్నారు, అందుకని అతను ఏదో అయ్యి ఉండాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే అతనే కేసును విత్డ్రా చేసుకుంది, రాజీ చేసుకుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను కదా నిందితుడి కింద చూపెట్టదలుచుకుంది వీళ్ళు.
అంతే. అవును.
అతనికి ఎవరు ఆదేశాలు ఇచ్చారన్నది సెకండ్ అవుతుంది, ఫస్ట్ అతను అవుతున్నాడు కదా.
హ్మ్. అవును.
అతను ఆ సైకలాజికల్ డిస్టర్బెన్స్తో ఉన్నాడు ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. అవును.
లేకపోతే అన్రెస్ట్ ఇవన్నీ ఎందుకు మాట్లాడాడు అతను బేసిక్గా? అది అసలు పాయింట్. దాంట్లో కాగితాల ఎవిడెన్స్ కదా ఇక్కడ అతను విత్డ్రా చేసుకున్నాడు.
అవును. హ్మ్.
అతను ఎవరు ఆదేశిస్తారు? టీటీడీ ఆదేశిస్తుంది.
అవును.
టీటీడీకి విజిలెన్స్ ఆఫీసర్ అతను, టీటీడీ ఏవీఎస్ఓ అన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో కన్సర్న్, అతను చెప్పకుండా ఇతను విత్డ్రా చేసుకోడు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును.
అలాగే ఆ రోజున పాలక మండలి ఎవరు, అలాగే అప్పుడున్న ఎస్పీ ఎవరు, వాళ్ళందరూ డెసిషన్ మేకర్సే.
హ్మ్.
ఇందులో పోలీస్ అధికారులు కూర్చున్నారు, ఓ మాజీ న్యాయమూర్తి కూర్చున్నారు, వీళ్ళందరూ కూర్చుని డెసిషన్ తీసుకున్నటువంటిది. ఆ కాన్సెప్ట్ వరకు ఉండాలి తప్పించి దాంట్లో jagan ఏం తింటాడు, లేకపోతే భారతి ఏం తింటది, లేకపోతే వైవి సుబ్బారెడ్డి ఏం తింటాడు, అందులో దాంట్లో ఏమొస్తుంది వాళ్ళకి?
హ్మ్. అదే గదా! హ్మ్. అవును. అవును. హ్మ్.
వాళ్ళ పేరుని ఏదన్నా ఆస్తి రిజిస్టర్ చేశారా అవుతుంది, ఈ పాటికి అసలు రచ్చరచ్చ అయిపోయి ఉండేది కదా.
హ్మ్. నిజంగా అలా జరిగుంటే ఎంతసేపది దాన్ని బయటికి తీసి రచ్చ చేయడం. హ్మ్.
అసలు రిజిస్ట్రేషన్ పేపర్లు తెస్తే ఇతని ఆస్తి రిజిస్ట్రేషన్ చేసిన పేపర్లు ఈ పాటికి వైసీపీ నాయకులు ఎవరిదన్నా ఉండుంటే ఊరుకునేవాళ్ళు అసలు వీళ్ళు.
అవును. హ్మ్.
ఏ ఈవోదో లేకపోతే వీళ్ళదో ఉంటే ఊరుకునేవాళ్ళు. అదేదో చూపించండి ఉంటే.
హ్మ్. అవును. హ్మ్.
బట్ బేసిక్గా అదంతా చర్చపోతుంది.
హ్మ్.
ఎంతసేపటికి ఏం చేశారు, అదేదో ద్రోహం.
హ్మ్.
నేను ఇంతకుముందే చెప్పా దాంట్లో పాయింట్ ఏంటని. అది కాస్త సతీష్ మర్డర్ని దాన్ని ఒక సెన్సేషనల్ మిస్టరీ, దీంట్లో ఏదో దాచేస్తున్నారు, ఏదో చేసేస్తున్నారు, ఇలా చెప్పడం కోసం వీళ్ళు ఒక ఆరోపణ చేశారు, ఇతను ఇంకొక మాటలు మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మీరే చేశారంటే మీరే చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఇతను అరెస్ట్ చేశారు. మరి ఇతను అరెస్ట్ చేస్తే అవతల కూడా అరెస్ట్ చేయాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇతను వాళ్ళు చేశారని ఇతను ఆరోపించాడు, వీళ్ళు చేశారని ఇతను వీళ్ళు ఆరోపించారు కదా.
హ్మ్. అవును.
మరి అప్పుడు ఇద్దరిది చెల్లుకు చెల్లు కదా.
హ్మ్.
మనకి యాజ్ ఫర్ డెమోక్రసీ నువ్వు ఒక ఆరోపణ చేసావు ప్రభుత్వం మీద, నువ్వు ప్రతిపక్షం ఆరోపణ చేసి ఆధారాలు చూపించమని ప్రభుత్వం అడగచ్చు, అంతవరకే.
హ్మ్. హ్మ్. అవును.
అంతేగాని నువ్వు అట్లా ఆరోపించడం తప్పని చెప్పేసి జైల్లో పెడతానంటే ఇంకా అసలు ప్రజాస్వామ్యం ఏడుంది ఈ దేశంలో?
అదే కదా! హ్మ్.
బోఫార్స్ కుంభకోణం తర్వాత బీజేపీ వాళ్ళందరినీ జైల్లో వేయాలా, లేకపోతే రఫేల్ కుంభకోణం అన్నందుకు కాంగ్రెస్ వాళ్ళందరూ లోపల వేయాలా?
అంతే.
అక్కడ లేదే, పక్క రాష్ట్రాలు ఎక్కడ లేదు ఈ సంప్రదాయం.
హ్మ్. అవును.
ఆంధ్రప్రదేశ్లో ఈ సంప్రదాయం మొదటగా ప్రారంభిస్తున్నామే. ఇది కాదా విధ్వంసం అంటే?
హ్మ్.
ఏది పడితే అది ప్రతిదానికి ఎవడో ఏం మాట్లాడు, మేము ఏదైనా మాట్లాడతాం, మమ్మల్ని ఎవడేమనకూడదు, మేము ఒక్కలో దోసేస్తాం, మా చేతిలో చట్టం ఉంది, మా చేతిలో న్యాయం ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎట్లాగా
కోర్టులు చెప్పినా సరే పట్టించుకోవట్లేదు ఏంటి సార్? కూటమి ప్రభుత్వంలో?
అంటే కోర్టులు చెప్పినందుకు వీళ్ళు ఏం చేస్తారు, అది కోర్టు ఏం చెప్తుందో ఆ సెక్షన్స్ పెట్టకుండా వేరే సెక్షన్స్లోకి తీసుకెళ్తారు.
సెక్షన్‌లు మారుతున్నాయి. ఇప్పుడు హ్మ్. అప్పుడు బిఎన్ఎస్ 111 అది కుదరదన్నారు. ఇప్పుడు అది పెట్టట్లేదు. ఇప్పుడు 352A కొన్ని సెక్షన్‌లు పెట్టారు ఇందులో.
సోషల్ మీడియా కేసులు కూడా పెట్టట్లా. సోషల్ మీడియా కేసులు అయినా 41 నోటీస్ ఇవ్వమంటుంది కాబట్టి అది పెట్టకుండా ఏ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు దాంట్లో కులం పేరుతో తిట్టారన్నో, లేకపోతే ఏ అమ్మాయిని ఏదో అన్నారన్నో, ఇట్లాంటి తప్పుడు ప్రచారం అనేటటువంటి దానికి కూడా ఇప్పుడు పత్రికా ప్రకటనలు లేకపోతే టీవీలో ప్రకటనలకు సంబంధించి ఒక విమర్శకు సంబంధించి ఖండించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది, ఎనఫ్.
పెట్టట్లేదు. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి నువ్వు అనకూడదు అనే అధికారం ఎవరికి లేదు.
హ్మ్.
నువ్వు అనకూడదు అనే అధికారం ఉంటే అది నియంతృత్వం.
అవును. హ్మ్.
అలాగే నేనంటాను నువ్వు అనకూడదంటే అహంకార నియంతృత్వం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం అది నడుస్తుంది.
గళం వినిపించే వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. మొన్న జోగి రమేష్ గాని, ఇప్పుడు ఈయన గాని, ఇంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని, కొంచెం వాయిస్ వినిపించి.
దాన్ని దీన్ని అసలు లెక్కలోకి తీసుకోకూడదు. గళంతో సంబంధం కాదు ఇది.
హ్మ్.
బేసిక్గా వైసీపీ వాళ్ళందరినీ బెదిరించాలి. ఇప్పుడు ఆ లెక్కనైతే అతనేం గళం కాదు, జోగి అసలు ఏం మాట్లాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడు ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్ అయిపోయాక కొంతమందిని పట్టుకోగానే వంశీ ఇన్సీది అయ్యాక చాలామంది సైలెంట్గా ఉన్న వాళ్ళలో జోగి కూడా ఒకడు.
ఆ! అంటే ఇంతకుముందు ఫైర్ బ్రాండే కదా ఆయన. అదే ఇప్పుడు సైలెంట్ అయ్యారులే. హ్మ్. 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 హ్మ్.
జోగి సైలెంట్గా ఉన్నాడు తప్పించి అతను ఏం చేయలే.
యాక్చువల్‌గా పేర్ని నాని గారు ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు కాబట్టి ఆయన సేఫ్ అయ్యాడు గానీ అదే. హ్మ్.
పేర్నాని మీదన మళ్ళీ కొత్త కేసులు పెట్టారు కదా, అంబటి రాంబాబు, పేర్నాని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా రోజు వేధిస్తూనే ఉన్నారు.
హ్మ్. పెట్టారు. పెట్టారు. హ్మ్. హ్మ్. అవును.
జోగి రమేష్ ఇటుకి భయపడిపోయి ఒక రకంగా సైలెంట్ అయిపోయాడు.
హ్మ్.
సైలెంట్ అయిపోయి మళ్ళీ ఇందులో తీసుకొచ్చారు. అది కూడా ఏంటంటే లిక్కర్ కేసు ప్రభుత్వం మీదకి పోకుండా ఉండటం కోసం అని చెప్పేసి డైవర్షన్ కోసం వాడేది.
హ్మ్.
అతను ఆ ఊరోడు అనగానే ఏమైనా నీకు తెలుసా జోగి అంటే తెలుసు, మొన్న కూడా మాట్లాడాను అన్నాడు.
హ్మ్.
అన్నీ తీసుకొచ్చి అతను ఇరికిచ్చారు.
అది. హ్మ్.
అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే క్రైమ్ వాస్తవంగా వీళ్ళు మొదట్లో పెట్టినప్పుడు సరే వీళ్ళని ఏడిపించారు కాబట్టి వాళ్ళని కూడా ఏడిపించారు, ప్రతీకారం నడిచింది అనుకోవచ్చు.
హ్మ్.
రోజు రోజు పోయే కొద్దీ ఇదే ఒక ఇది కింద పెడితే నిజమైన కేసులు పెట్టిన ఎవరు నమ్మరు.
అవును. అదే కదా! హ్మ్.
ఇంకోటి భయం కూడా పోతుంది వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
తప్పుడు కేసులు అనే అభిప్రాయం జనంలో ఫిక్స్ అయిపోతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ఇంపాక్ట్ ఏంటంటే రేపు పొద్దున్న నీ మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా కూడా పట్టించుకోడు.
అంతే. తర్వాత.
అప్పుడు రేపు పొద్దున అదే అడుగుతారు. మీరు ఇంకా జీవితకాలం మీరే ఉండి ఏదో ప్రపంచంలో రాజ్యాంగం మారిపోయి చైనాలోనూ రష్యాలో లాగా మనం మాత్రమే శాశ్వతంగా ఉంటాము, లేకపోతే కనుక కేరళలో ఇదే దాని పేరేంటది, బెంగాల్లో 20 ఏళ్ళు 25 ఏళ్ళు పరిపాలించినట్టు, లేకపోతే గుజరాత్లో 30 ఏళ్ళు పరిపాలించినట్టు అట్లాగే వీళ్ళే ఉండగలరు అనుకుంటే ఓకే.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ప్రభుత్వాలు మారినాయి అంటే మాత్రం చాలా అరాచకం నడుస్తుంది.
వైసీపీలో కూడా ఒకప్పుడు చాలా స్ట్రాంగ్‌గా ఉన్న లీడర్లు, చాలా గట్టిగా మాట్లాడిన లీడర్లు, లేదు మొన్న వైసీపీ ఎంపీ దగ్గర నుంచి ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఒక ఆయన బయటకు వచ్చారు. మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఈ అరెస్టును చూసి కాస్తంత సైలెంట్ అయిపోతున్నారు. ఇంతకు ముందులాగా అంత ఏం వినిపించట్లేదు. నిజంగా భయపడుతున్నారు. ఇవి పెరిగితే ఇంకా complete pin drop silent YCP అన్నట్టు మారిపోద్దా? ఇంకా 3 ఏళ్ళు టైం ఉంది.
బేసిక్గా రెండు కోణాలు ఉంటుంది. ఒకటి, ఇప్పుడే గొడవలు పెట్టుకుని చేసేది ఏం లేదు, ఎలక్షన్స్ ముందు మూవ్ అయితే పోతుంది.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా అప్పట్లో పెద్దగా ఎవరు రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదు.
అదేలే. హ్మ్.
చివరి 2 ఏళ్లే అదే లోకేష్ పాదయాత్ర తర్వాతనే వాళ్ళు యాక్టివ్గా స్పందించింది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అరెస్టులు చేసినప్పుడు ఏదో పార్టీ చెప్పినట్టు ఎవరో స్టేట్మెంట్ ఇవ్వడం తప్పించి, అప్పుడప్పుడు ఏ పట్టాభి లాంటి వాళ్ళ స్టేట్మెంట్ ఇష్యూస్ ఇట్లాంటివి నడిచినాయి తప్పించి, ఓ రకంగా చెప్పాలంటే ఆ టైంలో ప్రతిపక్ష పాత్ర పోషించింది వైసీపీ వాళ్ళే, రఘురామకృష్ణరాజు, అంతే తప్పించి తెలుగుదేశం జనసేన కాదు ఆ రోజున.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో ఆ తర్వాత జనసేన కొంచెం యాక్టివ్గా స్పందిస్తూ వచ్చింది.
అవును.
తెలుగుదేశం చిట్ట చివరిలో కానీ స్పందించలేదు.
హ్మ్.
వీళ్ళకైనా అట్లాగే అనుకోవచ్చు.
హ్మ్.
రెండోది ఏంటంటే తెలుగుదేశం 40 ఏళ్ళు 42 ఏళ్ల పార్టీ కాబట్టి దానికి దశాబ్దాల అనుభవం ఉండి అనేక మంది ఇప్పుడు వాళ్ళ తరతరాల కుటుంబాల దగ్గర నుంచి ఉండటము, ఆ ఇంపాక్ట్తో, ఇంకోటి ఆ అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీ కూడా లీగలు సపోర్టు ఈ వ్యవహారం అంతా నడుపుకుంటూ రావడం, అదొకటి నడిచినా కూడా భయపడ్డారు అప్పుడు.
హ్మ్.
దానికి అంత వ్యవస్థ ఉంది, ఓ రకంగా ప్రాణం పెట్టేటటువంటి కార్యకర్తలు ఉన్నారు. వైసీపీకి వచ్చిన సమస్య ఏంటంటే కొత్త పార్టీ 14 ఏళ్ల క్రితం పుట్టినా కూడా సరిగ్గా అధికారం చేసింది 5 ఏళ్లే.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అంత స్ట్రగులే jagan బేస్డ్ మీద నడిచింది.
హ్మ్. హ్మ్.
ఆ స్ట్రగుల్ టైంలో అధికారంలో ఉన్నప్పుడు మాకు ఏది 9 ఏళ్ళు మేము కష్టపడ్డాం, ఆ తర్వాత మాకు ఆ పదవులు రాలేదని అసంతృప్తితో ఉన్నటువంటి వాళ్ళు ఆ తర్వాత ఇప్పుడు మనకెందుకులే ఈ గోలంతా అనుకునేటట్టున్నారు.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబు మీద ఉన్న అపారమైన ప్రేమ, లోకేష్ మీద ఉన్న అపారమైన ప్రేమ వైసీపీలో 10వ వంతు కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళకి 10వ వంతు కూడా ఉండదు.
అవును.
jagan మీద పెచ్చున్నటువంటి వాళ్ళు వేరేగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఒక నాకు తెలిసి ఈడ్చిపెట్టేదాంతో 2-3 లక్షల మంది ఉంటారు.
అదే. అవును.
విపరీతమైన ప్రాణం పెట్టాడు. ఇంకోటి, jagan ని తప్ప ఇంకొకళ్ళని అంగీకరించిన వాళ్ళు 40% ఓటర్లు ఉన్నారు ఇప్పుడు మొన్న బయటపడ్డటువంటి. ఇది కంటిన్యూ అవుద్దా లేదనేది jagan యాటిట్యూడ్ మీద ఆధారపడ్డాడు. కానీ మిగతా వాళ్ళల్లో చూసుకుంటే ఇప్పుడు పదవులు పొంది కూడా jagan వల్ల కీలకమైన పదవులు అనుభవించి కూడా ఏమాత్రం కృతజ్ఞత లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మరి అది jagan పొరపాట, ఆ ఎంపిక ఏంటనేది చూసుకోవాలి.
సైలెంట్‌గా ఉన్నారు. లేదంటే భయపడుతున్నారేమో వాళ్ళు కూడా.
అది భయపడితే ఇంకెందుకు వాడు రాజకీయాలకి, అట్టంటి వాడు దండగ కదా.
మనకెందుకులే.
ఇప్పుడు ఈయన ఇంకోటి ఏంటి, కరెక్ట్ మానిటరింగ్ లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న వరదలు వచ్చినాయి, ఈయన పార్టీ వాళ్ళే జడ్పీటీసీలు, జడ్పీలు, జడ్పీ చైర్మన్లు అని తెలియాలి కదా ఈయనకి, మున్సిపల్ చైర్మన్లు లేకపోతే వీళ్ళు ఉన్నారని తెలియాలి కదా, వాళ్ళతో ఈయన మీటింగ్ పెట్టాలి కదా ఆన్లైన్లో, మీరు ముందస్తు చర్యలు తీసుకోండి ఇవన్నీ కూడా.
అవును. అవును.
అదే తెలుగుదేశం అయితే ఆ పని చేస్తుండేది. ఇప్పుడు jagan వాళ్ళనే ఇప్పుడు ఏంటి, నువ్వు అనేక గుళ్ళకి ట్రస్ట్ బోర్డులు వేశారు, బీసీలు బోర్డు అంతమందికి ఇచ్చారు, అట్లాగే ఎమ్మెల్సీలు ఇచ్చారు, అలాగే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఎన్ని వేల పదవులు, అన్ని వేల పదవులు పొందినటువంటి వాళ్ళు ఎవడు రోడ్డు మీదకి రాకపోవడం ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అదే కదా!
పదవి పొంది పదవుల్లో బలుబులేసుకు తిరిగినోడు, లేకపోతే రాజకీయ అధికారాన్ని అనుభవించినోడు, పోలీసుల దగ్గర పైరువీలు చేసినోడు, ప్రభుత్వం దగ్గర పైరువీలు చేసినోడు ఎవడు ఇవాళ రోడ్డు మీదకి రావట్లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇంక అధికారం లేకపోతే సైలెంట్ అయిపోతారేమో.
లేకపోతే వాళ్ళ పాత డబ్బులు ఏమైనా తీసుకుని లెక్కలు కడతారని ఏమైనా భయం ఉందేమో, తప్పుడు పనులు చేసుకుని.
అదే అంటున్నాను. ఆ భయమో ఇదో.
మరి ఇంకెందుకు అట్టంటోడితో?
హ్మ్. వైఎస్ఆర్‌సీపీ సోషల్ మీడియాకి ద్వితీయ శ్రేణి నాయకత్వానికి కూడా భయపడుతుందా టీడీపీ గాని కూటమి ప్రభుత్వం?
ఖచ్చితంగా అంటే ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ ఫస్ట్ భయపడ్డోళ్ళు సోషల్ మీడియాని.
మొన్నటి వరకు పైన వాళ్ళే టార్గెట్. హ్మ్. అవును. మెయిన్. హ్మ్.
వాళ్ళందరూ చాలామంది మానేసి వెళ్ళిపోయారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
కేవలం 10-15 మంది మాత్రమే స్పందిస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కూడా ఇప్పుడు కంట్రోల్ చేశారు.
హ్మ్.
ఇతను సోషల్ మీడియా కాదు ముందు యాక్చువల్గా అధికార ప్రతినిధి కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు అధికార ప్రతినిధులను కూడా ఇప్పుడు నాగార్జున యాదవ్ని మొన్న ఒక కేసులో ఇరికిచ్చారు.
అవును. అవును. హ్మ్.
అతను ఏదో ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళి వస్తా టిఫిన్ చేస్తుంటే ఆ టిఫిన్ దగ్గర కారులో కూర్చున్నాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారులోంచి దిగుతుంటే అక్కడ ఉన్న వైసీపీ వాళ్ళు ఎవరో అభిమానులు ఎవరో చూసి, మీరు ఎందుకైనా ఫ్యామిలీతో ఉన్నారు కదా, మీరు కారులో కూర్చుని మేము తీసుకొస్తామని చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ హోటల్ అతని దగ్గరికి వెళ్ళి వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ తెలుసు కదా, అతను కారులో ఉందన్నాడట.
హ్మ్.
అతను తెలుగుదేశం అభిమాని అనుకుంటా, అయితే ఏంటంటే కొట్టామన్నాడు అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
దాంతో వీళ్ళు అతనితో గొడవ పడుతున్నారు.
హ్మ్.
గొడవ పడుతుంటే ఇతను కారు దిగి వచ్చి, ఏ తప్ప నువ్వు అట్లా అంటాం తప్పు, మీరు కూడా ఎందుకు అతనితో గొడవ పడ్డం, వేరే చోట తింటామని వెళ్ళిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత రోజు చూస్తే అతను కులంతో తిట్టారని SC/ST case పెట్టారు.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఏమో ఇట్లాగా సిల్లీగా పెట్టుకునేటటువంటి ఇష్యూస్ ఎట్టా ఉంటాయి.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడది అంతే బేసిక్గా ఇతను మాట్లాడాడు, అవతలక నాయకుడు మాట్లాడతాడు కదా అధికార ప్రతినిధి.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు మీరు ఒక ఆరోపణ చేస్తున్నారు, ఇంకొక ఆరోపణ వినండి, లేదా మీరు దొంగ ఆరోపణ చేయకండి, సింపుల్ అది.
అవును. అది. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మోరల్స్ పోయినాయి, ఎథిక్స్ పోయినాయి.
హ్మ్.
డెమోక్రసీ చచ్చిపోతుంది క్రమంగా. డెమోక్రసీని చంపడాన్ని హీరోయిజం కింద చూస్తున్నాం మనం. అదే వింత.
విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఇంకా ఉండకూడదేమో భవిష్యత్తులో.
అది.
మళ్ళీ ఇంకా 5 ఏళ్ళు ఇదే పార్టీ కంటిన్యూ అయితే కనుక ఉండవేమో. రైట్, చూద్దాం. మొత్తానికి వైసీపీని అరెస్టులు ఇంకా వెంటాడుతున్నాయి. తాజాగా కారుమూరు వెంకటరెడ్డి అరెస్టుతో ఏం సంకేతం ఇవ్వాలనుకుంటుంది ప్రభుత్వం? ఇక నుంచి అరెస్టులు అయితే ఉంటాయి, ఆగిపోవు అనేది ఒక సంకేతం. లేదంటే ఎవరినైనా సరే ఏదో కేసులో అరెస్ట్ చేసి లోపలేస్తాం, ఇక నుంచి దేని మీదైనా మాట్లాడితే అని సంకేతమా? మరి ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర హక్కులు ఇవన్నీ ఏమవుతున్నాయి అనేది కూడా ఒక అతిపెద్ద ప్రశ్న.